Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో అయితే వీరికి మీకు జరగాల్సిన న్యాయాన్ని ఆపడానికి ఏ రకంగా కూడా దారి లేదు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. ఎవరు వాళ్ళు, ఎందుకు మీకు న్యాయం జరగకూడదు అనుకుంటున్నారు, వాళ్ళు మీకు తెలుసా లేదా, ఈ విషయంలో మూన్ కార్డ్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మీరు చేయబోయే ప్రయాణంలో అడ్డంకులు కలిగించాలని చూస్తే మాత్రం కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో మీ శత్రువులండి, మీ వెనకాల గోతులు తవ్వేవారు, వారికి మాత్రం శిక్ష అనేది చాలా కఠినంగా ఉంటుంది అని చెప్పి ఏంజల్ చెప్పారు. ఈ ఎనర్జీ రీడింగ్ నేను ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన యొక్క కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో జస్టిస్ ఆపడానికి దారి లేదు. హార్ట్ బ్రేక్ చేయాలని చూస్తున్నారంట. ఎలాగైనా సరే ఏడ్పించాలి, ఎలాగైనా సరే బాధ పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. కంగ్రాచులేషన్స్, మీ యొక్క హయ్యెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో ఫీమేల్ గాడ్ అండి, గాడ్నెస్ అమ్మవారు క్లియర్గా కొట్టిపడేశారు, క్లియర్గా కొట్టిపడేశారండి. స్ట్రాంగ్గా జీవితాన్ని తలకిందులు చేసేద్దాం అని చెప్పి అనుకున్నారంట. ఎస్, మీరు చేస్తున్న పనిని ఆపలేక, ఏం చేయాలో తెలియక వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీకు అన్యాయం చేయమని, మీకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ని క్రియేట్ చేయమని చెప్పి చెప్పారంట. ఎస్, డబుల్ కన్ఫర్మేషన్ అండి. పాస్ట్ పర్సన్ చెప్పారంట, దీన్ని అమ్మవారు కొట్టి పడేశారండి. వారికి అవకాశం లేదు. ఎలా ఉంటుందంటే వారి పరిస్థితి, మీ డబ్బులు తీసుకొని మిమ్మల్ని మీతో గొడవ పడాలని వచ్చినా సరే ఎలా వచ్చారో అలాగే వెళ్ళిపోతారండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని వస్తున్న వారికి ఆల్రెడీ సిమ్టమ్స్ తెలిసిపోతాయండి, ఓకేనా? అండ్ ఏ రకంగానంటే ఒకటి, ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. వారు చేస్తున్న ప్రయాణంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని వస్తున్న ప్రయాణంలోనే వారికి దెబ్బలు తగలటం, వారికి ఇబ్బంది కలగటం, లేదా వాళ్ళ వాళ్ళ నుంచి ఏదో జరిగిందని ఫోన్ రావటం, లేదా వాళ్ళ వాళ్ళకి ఏదైనా ఎమర్జెన్సీ అవ్వటం, వాళ్ళ వాళ్ళు పక్కకు జరగటం, ఈ విధంగా చాలా జరుగుతాయండి. సో ఎవరైతే మీ దగ్గరికి వస్తున్నారో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రతిసారి ఇదే జరుగుతుంది. చేస్తున్న వారు ఏంటంటే నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్నారంట. చేసింది రివర్స్ అయిపోతుంది. అది దాటి వస్తే ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వస్తున్నారో వారు అనుకుంది అయితే జరగదు. అండ్ వాళ్ళు రిటర్న్ అయిపోవడమో, కింద పడటమో, ఫోన్ చేసిన వాళ్ళు కింద పడటమో జరుగుతుంది. అండ్ అక్కడే మించి కూడా దాటి వస్తే ఎలా వచ్చారో అలాగ మిమ్మల్ని చూసుకుంటే అలా ముందుకు వెళ్ళిపోవడమే తప్ప దరిదాపులోకి 100 మీటర్స్ దాటి ఎవరు ముందుకు రాలేరండి, ఓకేనా? This is the confirmation అండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్.
మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్న వారిలో letter D, G, B, C, S, A అండి, ఆర్, వై. డబ్బుల కోసం అంట మిమ్మల్ని బాధ పెట్టి వాళ్ళు సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారంటండి. దీనికి హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క గాడ్ పర్మిషన్ లేదు. ఈ లైఫ్ టైంలోనే ఎవ్వరు మిమ్మల్ని బాధ పెట్టి రూపాయి కూడా సంపాదించలేరండి. ఓకేనా? మీరు చేస్తున్న పనిని ఆపడానికి పర్మిషన్ లేదు, మిమ్మల్ని బాధ పెట్టడానికి పర్మిషన్ లేదు. ఇదేంటి అంటే మీకు డబ్బులు వస్తున్నాయి, మీ లైఫ్లో మీరు సెటిల్ అయిపోతున్నారు అని చెప్పి అసూయతో చూడలేక, మీలా వారి పని చేయలేక, చేయడానికి అవకాశం లేక మీకు వెన్నుపోటు వేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. చాలామందికి ఏంటి అంటే వేగంగా అంటే వేగంగా ఏదో ఒకటి క్రియేట్ చేసేసి మీ లైఫ్లో సెటిల్ అయిపోదాం అని చెప్పి అనుకుంటున్నారంట. న్యూ బిగినింగ్ అండి, హెవీ కర్మ అనుభవిస్తారు. అండ్ మిమ్మల్ని బాధ పెట్టడానికి కానీ ఏడిపించడానికి కానీ ఎవరికి పర్మిషన్ లేదు అండ్ అవకాశము లేదు. మీ లైఫ్లో కనుక అవకాశం తీసుకొని వేగంగా ఏదైనా క్రియేట్ చేయాలి అని అనుకుంటే అంతకంటే వేగంగా కూడా ఈ యొక్క ఓల్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో 40+ ఇయర్స్ అండి, ఓకేనా, వారి జీవితం తలకిందులు అయిపోవడం ఖచ్చితం. మీ లైఫ్లో అసలు పర్మిషనే లేదండి. ఏదైనా సరే నేచర్కి అగానిస్ట్గా వెళ్తే నేచర్ ఊరుకోరండి. ఓకేనా? ఏ తప్పు చేయని వారికి కొన్ని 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 పరిస్థితుల్లో చిన్న చిన్న కర్మల వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వాయిదా వేయడం ఉంటుందేమో తప్ప తలరాతని మార్చేసి జీవితాన్ని మార్చేసి అంత కర్మ అయితే ఎవరికి ఉండదు. ఓకేనా? సో మీ విషయంలో ఆల్రెడీ మీరు బాధపడ్డారు, చాలామంది వెన్నుపోటు వేశారు అండ్ మీ బిజినెస్ని ఆపించేశారు అండ్ చేస్తున్న పని విషయంలో ముందుకెళ్ళకుండా చేశారు. చాలా రకాలుగా ఎమోషనల్గా కూడా మీతో గేమ్స్ ఆడారు. ఆ టైం అయిపోయింది. సో ప్రెజెంట్ ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? నిలబడకుండా చేయాలి అనుకుంటే మాత్రం వారికైతే సెటిల్మెంట్ ఉండదండి లైఫ్లో. ఎమోషనల్గా ఎలాంటి ఫుల్ఫిల్మెంట్ ఉండదు. ఓకేనా? బ్రదర్ ఫిగర్ కావచ్చు, ఫాదర్ ఫిగర్ కావచ్చు, ఫ్యామిలీ నిజానికి మీ లైఫ్ జోలికి, మీ పర్సనల్ లైఫ్ జోలికి రావడానికి వారికి అవకాశమే లేదు అండ్ పర్మిషన్ లేదు. అంతకంత చాలా ఇంకా చాలా అంటే చాలా లీస్ట్ అనమాట. సో కఠినంగా ఉంటుంది వారికి డివైన్ వేసే పనిష్మెంట్. ఓకేనా? మీ తలరాతను మార్చే ఛాన్స్ ఎవరికి లేదండి. ఓకేనా? మీ లైఫ్ టైంలో మీరేం క్రియేట్ చేయాలి అనేది మీరు ఓన్గా క్రియేట్ చేసుకునే క్యాపబిలిటీ మీకు ఉంది, మీకు పర్మిషన్ ఉంది. మీ లైఫ్ని మీరు ఎలాగైనా క్రియేట్ చేసుకోవచ్చు. మీరు జాబ్ చేయాలనుకుంటారా, బిజినెస్ చేయాలనుకుంటారా, లేదా ఇంకేదైనా క్రియేట్ చేయాలనుకుంటారా, ఏదైనా కట్టుకోవాలనుకుంటారా, టోటల్గా మీ ఇష్టం. ఓకేనా? మీ లైఫ్ని మీకు నచ్చినట్టుగా మీరు బతికే స్వతంత్రం మీకుంది. మీరు నచ్చిన పని, మీరు చేయాలనుకునే పని చేయడానికి మీ డివైన్ సపోర్టు ఉంది. ఓకేనా? సో మీ లైఫ్ని మీరు తప్ప ఎవ్వరూ ఏమీ చేయలేరు.
మీరు పర్మిషన్ ఇస్తే తప్ప ఎవరు మిమ్మల్ని ఏడిపించలేరు. మీరు పర్మిషన్ ఇస్తే తప్ప ఎవ్వరు మీ దాకా రాలేరు. ఓకేనా? అండ్ ఇక్కడ ఏంటి అంటే చాలా కేసెస్లో మీ యొక్క ప్రమేయం లేకుండానే, మీ దాకా ఏది రాకుండానే మిమ్మల్ని బాధ పెట్టాలనుకున్న వాళ్ళు అల్లంత దూరంలోనే మీ యొక్క ఏంజిల్స్ కొట్టి పడేస్తున్నారు. రానివ్వట్లేదు, వాళ్ళ పథకాన్ని కొట్టి పడేస్తున్నారు. ఎవరో ఒకరు తప్పుకుంటున్నారు, ఏదో ఒకటి జరుగుతుంది. సైన్ క్లియర్గా ఇస్తున్నారు, మిమ్మల్ని బాధ పెట్టడానికి రైట్ టైం కాదు, గేమ్స్ ఆడడానికి సరైన పర్సన్ మీరు కాదు, మీతో గేమ్స్ ఆడితే ఊరుకోను అని వారికి క్లియర్గా చెప్తున్నారండి. అండ్ ఎస్, ఈ లైఫ్ టైంలో మీ జోలికి కానీ, మీ పరువు జోలికి కానీ, మీరు చేస్తున్న పని జోలికి కానీ ఆపడానికి ప్రయత్నిస్తే మాత్రం 10కి 10 అని చెప్పి చెప్తున్నారండి. క్లియర్గా జడ్జిమెంట్, ప్లస్ సైన్, అంబులెన్స్ అండి. ఇంకా నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఇబ్బంది పెట్టి పంపించాలి, తప్పించాలి, లేదా అనారోగ్యం చేసేసేలా చేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకోకుండా చేయాలి అని కార్మిక్స్, కలెక్టివ్స్ ఇద్దరు చూస్తున్నారండి. రీడింగ్స్ క్లియర్గా ఏంజిల్ చెప్తున్నారు. చేసిన నెగిటివ్ ఎనర్జీస్ ద్వారా వారు హాస్పిటల్ పాలవుతారు, వారికి ఐరన్ మోగుతుంది. ఓకేనా? అవకాశంగా తీసుకోవడానికి దారి లేదండి. కన్ఫర్మేషన్, మిమ్మల్ని ఎక్కడికి పంపించలేరు, ఏమీ చేయలేరు. మీ విషయంలో మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పనిని ఆపలేరు. This is the clear sign అండి, క్లియర్ రీడింగ్. ఓకేనా? ఎస్, మీ లైఫ్లో పార్ట్నర్షిప్కి సంబంధించి బ్యాక్ స్టాంప్ వేయాలని ఎవరైతే ఆలోచిస్తున్నారో ఆ పని జరగదు. బ్రదర్ ఫిగర్, ఫాదర్ ఫిగర్ అనుకున్నది జరగదు. నెగిటివ్ ఎనర్జీ చేసి స్టక్ అయ్యేలా చేయాలి అని ప్రయత్నాలు చేస్తున్నారంటే క్రియేట్ చేయలేరు. నైబర్ జీవితం తలకిందులు అయిపోతుందండి ఈ విషయంలో. మీ విషయంలో మీ జోలికి వచ్చి వాళ్ళు ఏదో క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారు, కానీ వారి జీవితం తగలడిపోవడం వాళ్ళు చూసుకోలేకపోతున్నారు. So that is called karma అండి. అండ్ ఏదైతే వాళ్ళు మీ విషయంలో చేస్తున్నారో నెగిటివ్ ఎనర్జీస్ కావచ్చు, మీ పనిని ఆపడం కావచ్చు, మీరు చేస్తున్న పని ముందుకెళ్ళకుండా చేయడం కావచ్చు, టోటల్గా వాళ్ళ మీద వాళ్ళే చేసుకుంటున్నారు. అండ్ ఇది వాళ్ళకి రియలైజ్ చాలా ఒక పర్సన్ రియలైజ్ అయ్యారు ఎప్పుడంటే వారి జీవితం తలకిందులు అయిపోయాక. ఇప్పుడు వారు చేయడానికి ఏమీ లేదు. అండ్ ఇంకొక న్యూ నైబర్ అండి, ఫ్యామిలీతో ఉన్నారు, చిన్నపిల్లలతో ఉన్నారు, అయినప్పటికీ కూడా వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు. ఓకేనా? సో వారు మీ ఏంటంటే అవకాశంగా తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారంట, అవకాశాల కోసం చూస్తున్నారంట, జెలసీగా ఫీల్ అవుతున్నారు మీరు చేస్తున్న పనిని, మీ యొక్క లైఫ్ స్టైల్ని చూసి. వారికైతే దారి లేదండి, అవకాశంగా తీసుకోవడానికి దారి లేదు. మ్యారేజ్కి సంబంధించి, పర్సనల్ లైఫ్కి సంబంధించి, ఎకనామీ, మీ ఇంటికి ఇన్కమ్ సోర్స్ ఉండకూడదు అనుకుంటున్నారంట. సో దీనికి వారికి పర్మిషన్ లేదండి. వేరే వాళ్ళు డబ్బులు ఇచ్చారంట, పాస్ట్ పర్సన్ అండి, బయట వాళ్ళు డబ్బులు ఇచ్చారంట, దారి కూడా లేదు. క్లియర్గా 420s వారి జీవితాన్ని వాళ్ళు తలకిందులు చేసుకోవడానికి పరుగులు పెడుతున్నారు అనేది కన్ఫర్మేషన్. మీ యొక్క సిబ్లింగ్స్ జోలికి మిస్ అవ్వకూడదు అని అనుకుంటున్నారంట, సాడ్ చేయాలి అనుకుంటున్నారంట, ఒంటి కాలు మీద గొడవ పడాలి, ఏదో ఒక రకంగా గొడవ క్రియేట్ చేయాలి అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్?
ఒంటి కాలు మీద డబ్బులు పోగొట్టుకుంటారండి. కన్ఫర్మేషన్ ఏంజిల్ ఏం జరుగుద్ది? ఐసోలేట్ చేయలేరు, క్లియర్గా ఐసోలేట్ చేయలేరండి, ఏడిపించలేరు, బాధ పెట్టలేరు, స్ట్రక్ అయ్యేలాగా ఖచ్చితంగా చేయలేరు. This is the future confirmation అండి. అండ్ ఏంజిల్ ఏం చెప్తున్నారంటే there is something better, ఓకేనా? అండ్ అలాగే ఇయర్ ఫ్రమ్ now ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పని సాధించి తీరుతారు అని చెప్పి చెప్తున్నారు. Stay strong. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ 888 కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.